శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకే అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెటులు అనుకూలించునో అట్లనే చేయుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంతా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయం ఆలకింపు వెళ్ళు. ద్వాదశి నిష్ఠను విడుచుట కన్నా విప్రశాపం అధికమైనది కాదు. జలపావనం చేయుట వలన బ్రాహ్మణుడు అవమానించుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నేల నిందించును? నిందింపుడు, నా తొల్లి పుణ్యఫలము నశింపదు. కాన జలపావనం మొనరించి యూరుకుందనని వారి ఎదుటనే జలపానం మొనరించెను. అంబరీషుడు జలపానం మొనరించిన మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాందా, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గుడువు, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నం పెట్టేదని ఆశపరిచి పెట్టకుండా తాను తినివాడు మలభక్షకుడగుడు. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు అతిథికి విడిచి భుజించినావు, కానా నీవు నమ్మక ద్రోహివే కాని హరిభక్తుడు ఎట్లా కాగలవు? శ్రీహరిని బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించుట అయినా శ్రీహరిని అవమానించుటే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడు అని అతి గర్వం కలవాడివై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమనరించితివి. అంబరీష, నీ వెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావు, నీ వంశం కలంకం కాలేదా అని కోపంతో నోటికొచ్చినట్టు తిట్టును. అంబరీషుడు మును కోపం వలన గడగడా వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడు, నా అజ్ఞానం చేత నేను ఈ కార్యం చేసి తిని నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యం కలవారు, కానా నన్ను కాపాడండి. ఎడమకాలితో తన్ని దోషికి శాపనీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడో జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడుగాను బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడివై రాజువుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యమునికి సింహాసనం గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టుదివ అని వెనక ముందు ఆలోచించక శపించను. ఇంకనూ కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తులవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగకుండుటకు అంబరీషును హృదయంలో ప్రవేశించి, మునివర్య, అట్లనే మీ శాపం అనుభవింతునని ప్రాధేయపడెను. కానీ దూర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించిపోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రం అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దూర్వాసునిపై పడబోయెను. అంతా దూర్వాసుడు ఆ చక్రం తన్ను మస్సేయునని తలంచి ప్రాణంపై ఆశ వదిలి అచట నుండి బ్రతుకు జీవుడా అని పరుగెడెను. మహా తేజస్తో చక్రాయుధము దూర్వాసుని తరుముచుండెను. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మునులను, దేవలోకంలో కరిగి దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవునికి, కైలాసమునకు వెళ్లి పరమేశ్వరునికి ఎంత ప్రార్థించినో వారు సైతం చక్రాయుధమును బారి నుండి దూర్వాసుని కాపాడలేకపోతిరి. ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.